నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలోని నూతన వ్యవసాయ అధికారిగా బాధ్యతలు తీసుకున్న రాజశేఖర్ రెడ్డి గత పన్నెండు సంవత్సరాలుగా సారంగాపూర్ మండలంలో పనిచేసి బదిలీపై దిలావర్పూర్ మండలం వచ్చానని తన మాటలతో తెలిపారు. దిలావర్పూర్లో వ్యవసాయ అధికారిగా బాధ్యతలు తీసుకున్న రోజే రైతులకు రుణమాఫీపై సమస్యలు ఎదురయ్యాయని, మా ఏఈఓ సహాయ సహకారాలతో రైతాంగానికి తప్పకుండా సమస్యలు పరిష్కారం చేస్తామని తెలిపారు. రైతులకు ఎప్పుడు ఎలాంటి సమస్యలు వచ్చినా దిలావర్పూర్, గుండపల్లి, బనపల్లిలోని మా ఏఈఓ ఎప్పుడూ అందుబాటులో ఉంటారని, మరి మీకు ఏ సమస్య వచ్చినా అది ఎందుకు రాలేదు అనే కారణం తప్పకుండా ఉంటుంది. మరి మీరు ఆ కారణం తెలుసుకుని ఒకవేళ జెన్యూన్ అయితే తప్పకుండా ఒక అప్లికేషన్ ఫామ్ కూడా ఇవ్వాలంటూ వ్యవసాయ అధికారి చెప్పుకొచ్చారు.
అగ్రికల్చర్ ఆఫీసర్ దిలావర్పూర్గా నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ సాధారణ బదిలీలో భాగంగా సారంగపూర్ మండలంలో దాదాపుగా పన్నెండు సంవత్సరాలు పనిచేసి బదిలీపై ఇక్కడికి వచ్చాను. నేను రావడంతోనే ఇక్కడ రుణమాఫీకి సంబంధించినటువంటి సమస్యలు మా ఏఈఓల సహాయ సహకారాలతో రైతాంగానికి తప్పకుండా తీరుస్తాము. ఎక్కడైతే ఎవరికైనా ఏ రైతుకైనా రైతు రుణమాఫీ కాలేదని చెప్పేసి మీకు అనుమానం ఉంటే దయచేసి మా సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారులను అక్కడ క్లస్టర్ హెడ్ క్వార్టర్లో బన్స్ మన దిలావర్పూర్ మండలంలో మూడు క్లస్టర్స్ ఉన్నాయి. ఒకటి దిలావర్పూర్, రెండు బన్సపల్లి, మూడు గుండంపల్లి. అక్కడ మా ఏఈఓ గారు అందుబాటులో ఉంటారు. వారి దగ్గర ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా ఎందుకు రాలేదు అని ఒక కారణం ఖచ్చితంగా ఉంటుంది. ఆ కారణాన్ని తెలుసుకొని అక్కడ జెన్యూన్ అయితే కనుక అప్లికేషన్ తప్పకుండా హెడ్ క్వార్టర్లో నేను కూడా అవైలబుల్గా ఉంటాను. దయచేసి ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎలాంటి అనుమానాలకు తావిచ్చుకోకుండా రుణమాఫీ అనే కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వర్తించి మంచి పేరు తీసుకొని వస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.